London Madame Tussauds లో గ్లోబల్ స్టార్ Ram Charan మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. ఈ ఆవిష్కరణ కోసం Ram Charan, ఆయన సతీమణి Upasana, మెగాస్టార్ Chiranjeevi, సురేఖ దంపతులు London కు వెళ్లారు. వీరితో పాటు ఇద్దరు స్పెషల్ గెస్టులు ఉన్నారు. ఒకరు రైమ్ కాగా మరొకరు Klin Kara, Rhyme pet dog. Charan, Upasana దంపతుల గారాల పట్టి Klin Kara పోటీపడి ఈ వేదిక వద్ద సందడి చేయడం కనిపించింది. రైమ్ చరణ్ ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చేసింది. ఫోటోలు దిగింది. మైనపు విగ్రహంలో రైమ్ ఒక భాగం. చరణ్తో పాటు బిగ్ సెలబ్రిటీ అయింది. ఈ వేదికపై చరణ్ చెంత రైమ్ ప్రధానంగా హైలైట్ అయింది. విగ్రహావిష్కరణ అనంతరం చరణ్ వ్యాక్స్ స్టాట్యూతో ఫోటోషూట్ కార్యక్రమం జరిగింది. ఈ ఫోటోషూట్లో మైనపు విగ్రహంతో Upasana, సురేఖ కూడా విడివిడిగా ఫోటోలు దిగారు. అయితే చరణ్ తన మైనపు విగ్రహంతో ఫోటోలు దిగే సమయంలో Klin Kara చేసిన అల్లరి అందరి దృష్టిని ఆకర్షించింది. వేదికపై ఉన్న చరణ్పై ఫ్లాష్లు మెరుస్తుంటే అదేమీ పట్టని చిన్నారి Klin Kara డాడీ చెంతకు వెళ్లి చేరుకుంది. అతడితో కలిసి ఫోటోలు దిగింది. వేదిక కింది నుంచి క్లిన్ బుడి బుడి అడుగులు వేస్తూ డాడీ దగ్గరకు వెళ్లేందుకు ప్రయత్నిస్తుంటే Upasana తనను ఆపేందుకు చాలాసార్లు కారా కారా అంటూ పిలిచారు. కానీ Klin Kara అదేమీ వినిపించుకోకుండా డాడీ చెంతకు నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వెళ్లిపోయింది. అయితే క్లిన్ నేరుగా ఫోటోలకు ఫోజులిస్తున్న డాడీని వదిలేసి మైనపు విగ్రహం చెంతకు వెళుతూ కనిపించింది. ఆ సమయంలో Klin Kara బ్యాక్కొటేషన్ ఎవరు అసలు డాడీ బ్యాక్కొటేషన్ అని వెతికింది. ఒకే రూపంతో ఇద్దరు డాడీలు వేదికపై తనను కన్ఫ్యూజ్ చేశారు. కానీ ఆ సమయంలో చరణ్ తన రెక్కను పట్టుకుని ఫోటో ఫ్లాష్లకు అడ్డు పడకుండా కారాను ఆపారు. కాబట్టి గుర్తించగలిగింది. ఒకవేళ డాడీ ఆపకపోతే బ్యాక్కొటేషన్ విగ్రహాన్ని బ్యాక్కొటేషన్ అసలు డాడీ అని ఫిక్స్ అయినట్టే కనిపించింది. నిజానికి అంత అద్భుతంగా London టుస్సాడ్స్ శిల్పులు దీనిని డిజైన్ చేశారని అంగీకరించాలి. ఇక చిన్నారి క్లిన్ చరణ్ని వదిలి క్షణమైనా ఉండలేదు. ఈ విషయాన్ని ఇంతకుముందు Upasana కూడా చెప్పారు. ఇప్పుడు London మ్యూజియంలో అదే జరిగింది. ప్రస్తుతం ఈ ప్రత్యేకమైన వీడియోని మెగాభిమానులు సోషల్ మీడియాల్లో వైరల్గా షేర్ చేస్తున్నారు. A heartwarming moment as Ram Charan's little daughter Klin Kara graced the stage at the hashtag Ram Charan Wax Statue hashtag Ram Charan hashtag Ram Charan in London hashtag Madame Tussauds Tupakipap dot Twitter dot com slash డెబ్బై తొమ్మిది ఓ ఆరు వియా.